ఒక చిన్న మాట. ఒకసారి ఒక తండ్రి తన పాతికేళ్ల కొడుకుని తీసుకుని రైల్వే స్టేషన్కి వచ్చాడు. ట్రైన్ రావడానికి ఇంకా టైం పడుతుంది. అయితే చక్కగా ప్లాట్ఫామ్ మీద ఒక బెంచ్ చూసుకుని తండ్రి కొడుకులు కూర్చుని ఉన్నారు. కొడుకు చుట్టూ ఉన్న పరిసరాల్ని చాలా ఆనందంగా చూసి ఎంజాయ్ చేస్తున్నాడు. చూసి, నాన్న నాన్న చెట్లు చూడు ఎంత పెద్దగా ఉన్నాయో, నాన్న నాన్న ఇటు చూడు ఆ కుక్క భలే అరుస్తుంది కదూ, నాన్న నాన్న ఆ సీతాకోక చిలుక ఎంత బాగా ఎగురుతుందో అని చెప్తున్నాడంట. చుట్టూ ఉన్న వాళ్ళందరూ పాపం ఇతన్ని చూసి, ఆ తండ్రిని చూసి చాలా జాలిపడ్డారు. సరే ఏం చేస్తాం, భగవంతుడు ఇంతే రాసి పెట్టాడు, అబ్బాయి చూస్తే అందంగా ఉన్నాడు, చక్కగా ఉన్నాడు అని చెప్పేసి అనుకున్నారు. ఈలోగా ట్రైన్ వచ్చింది. ట్రైన్ వచ్చిన తర్వాత తండ్రి కొడుకులు చక్కగా ట్రైన్ ఎక్కారు. మెట్లు ఎక్కుతుంటే తండ్రి అన్నాడు, నాన్న చూసుకుని ఎక్కు జాగ్రత్త. అయ్యో నాన్న నువ్వు చెప్పాలా, నేను చూసుకుని ఎక్కుతానని చెప్పి చాలా ఆనందంగా ట్రైన్ ఎక్కేసి తన సీట్లో కూర్చున్నాడు. ట్రైన్ కదిలింది. ట్రైన్ కదిలిన తర్వాత కొడుకు అప్పుడు, నాన్న నాన్న చూడు చూడు కిటికీలో చూస్తుంటే కరెంట్ వైర్స్ అన్నీ అలా వెనక్కి భలే వెళ్తున్నాయి అని చెప్పి చాలా సంబరపడి చప్పట్లు కొడుతున్నాడంట. ఈలోపు బజ్జీ మిర్చి అమ్ముకునేవాడు వచ్చాడు. నాన్న నాన్న నాకు బజ్జీ మిర్చి కొనవా అని చెప్పి అన్నాడంట. బజ్జీ పప్పు తింటూ, నాన్న నాన్న పల్లీలు భలే బాగున్నాయి నాన్న, బజ్జీ పప్పు అంటే ఇదేనా నాన్న, అయ్యో ఎంత బాగుందో అని చెప్పి చాలా సంబరపడ్డాడట. అయితే ఇదంతా గమనిస్తున్న ఒక ఆమె కొంచెం బాధగా ఆ పెద్ద ఆయన్ని పలకరించిందట. సార్ ఇలా మాట్లాడుతున్నందుకు ఏం అనుకోకండి, మీ అబ్బాయిని ఎవరికైనా డాక్టర్కి చూపించవచ్చు కదా అని అడిగాడంట. ఆ కంపార్ట్మెంట్లో అతనితో కూర్చున్న మిగతా వాళ్ళందరూ కూడా ఇతను ఏం చెప్తాడా అని చాలా ఆసక్తిగా వింటున్నారంట. చూపించాను అని చెప్పి ఆ పెద్ద ఆయన అన్నాడంట. అయితే ఇతను ఏం చెప్తాడా అని ఇంకా ఆసక్తిగా చూస్తున్నారంట. మరి ఏమన్నారండి డాక్టర్? ఏమన్నారండి? మొన్నే ఆపరేషన్ చేశారు, ఇప్పుడే కళ్ళొచ్చాయి, మా అబ్బాయి పుట్టాక ప్రపంచాన్ని చూడడం ఇదే మొదటిసారి అని చెప్పాడంట. అప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ మతులు పోయాయి. మనం ఒక్కొక్కసారి కళ్ళతో చూసిన దాన్ని కూడా నమ్మకూడదని చెప్పడానికి ఇదే ఒక మంచి ఉదాహరణ. అతను చుట్టూ చూసిన దాన్ని ఫస్ట్ టైం చూడడంతో చెప్పలేనంత ఆనందాన్ని పొందాడు. కానీ చూసేవాళ్ళు కదా ఎలా కనబడింది, అతనికి మతి స్థిమితం లేదేమో అని అనుకున్నారు. కాబట్టి ఎప్పుడైనా ఎవరైనా సరే మనకి ఏదైనా చెప్పినా దాన్ని మనం అంత తొందరగా నమ్మకూడదు. చూసినవే నమ్మడానికి టైం పడుతుంటే ఇంకా విన్న మాటలు మనం బాగా ఆలోచించి కానీ నమ్మకూడదు. ఒక మనిషి మీద అంత సులువుగా అభిప్రాయానికైతే రాకూడదు.